హలో అండి, నేను మీ కేరళ జేసీబీ ఆపరేటర్ యుగంధరం మాట్లాడుతున్నాను అండి. సో ఇక్కడ కేరళలో చూసుకుంటే ఇప్పుడు వారంగా నుంచి భారీగా వర్షం అనేది పడుతుంది, భయంకరంగా పడుతుంది వర్షం. ఎలా పడుతుంది అంటే ఇప్పుడు చూసుకున్నారా, ఇది చూపి మహే, ఇది మొత్తం పంట పొలాలు, అంటే వ్యవసాయం చేసుకుంటారు కదా. కింద దీని కింద ఏముంది అనుకున్నారా, మడి ఉంది. వ్యవసాయం చేసుకుంటారు కదా మడి. అక్కడ చూడండి మొత్తం ఒక్క తోట, ఒక తోట మొత్తం పెద్ద పెద్ద ఇల్లుగా ఉన్నాయండి, ఇల్లుగా మునిగిపోయినాయి చూడండి. సో ఈ పక్క చూసుకుంటే ఇదిగోండి, ఇది కూడా మొత్తం వ్యవసాయం చేస్తుంది భూమి, వ్యవసాయం భూమి. అంటే మామూలుగా పంట పండిస్తారు కదా రైతులు, రైతులు పండించే పంట. ఇంతే కేరళలో భారీగా వర్షం రావడంతో ఇది మొత్తం మునిగిపోయిందండి. ఎందుకంటే ఎందుకు ఈ విధంగా వస్తుందంటే ఇక్కడ మన చుట్టుపక్కల చూసుకుంటే రెండు సైడు మొత్తం కొండే, రెండు సైడు కొండే. ఇదో ఆ కొండ మహి, ఈ కొండ చూపిమ్మా, ఆ కొండ ఇటు సైడ్ కొండ, ఇటు సైడ్ కొండ, అంటే రెండు కొండలు, రెండు కొండల మధ్య ఇది వ్యవసాయం భూమి, అంటే వ్యవసాయం భూమి. దీని కన్నా కింద చూసుకుంటే మొత్తం చూడండి మడి ఉంది. బా మడి చూపి బా, మొత్తం మడి ఉంది చూడండి. నీళ్లు చూడండి ఏ విధంగా పోతున్నాయో. అంటే ఈ ఈ సందులో వచ్చే నీళ్లు ఈ బొక్కలో దూరి వెళ్ళిపోతున్నాయి. అంటే చూస్తున్నారా, ఈ సందులో వచ్చే నీళ్లు ఈ బొక్కలో దూరి వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు కూడా భయంకరంగా వాన వచ్చే మూమెంట్ పట్టుకోంది, అంటే వాన వస్తా ఉంది ఇప్పుడు కూడా చూడండి. ఇదంతా ఇప్పుడు ఒక్క చెట్లు చూడండి, ఆ మధ్య మధ్యలో లొకేషన్ బాగుంది, కింద అయితే మడి ఉంది. మహే లొకేషన్ బాగుంది, కింద మడి ఉంది. ఇది దీనికి దిగి వెళ్ళేదంట మహే, దిగి వెళ్దామా కిందికి? వద్దు కదా, ఆ ఓకే వద్దు వద్దులే బా నువ్వు ఇదా. సో మధ్యలో రోడ్డు, బా లొకేషన్ అయితే బాగుంది. సో ఈ నీళ్ళు ఎత్తపోతున్నాయో చూద్దాం అది కూడా. ఓకే మహే చూడండి బాగుంది కదా లొకేషన్. ఆ లొకేషన్ బాగా బ్రహ్మాండంగా ఉంది. కేరళలో భారీగా అయితే ఇప్పుడు వర్షాలు అయితే కుంభకోణంగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. మహే ఇక్కడ చూడు నీళ్లు బాగా పోతున్నాయి, చూద్దాం. ఇక్కడ నీళ్ళు అనేది బాగా పోతున్నాయి. ఆ అంటే కేరళలో గత వారంగా నుంచి వర్షాలు అయితే భయంకరంగా భారీగా అయితే పడుతున్నాయండి. చూస్తున్నారా చుట్టుపక్కల చూడండి, పెద్ద లైన్ ఉంది, లైను ఈ విధంగా. మహే లొకేషన్ ఎలా ఉంది మహే? లొకేషన్ బాగుంది కదా చూడండి, లొకేషన్ ఎంత బాగుంది. అక్కడ ఇద్దరు పెద్ద ఆయనలు గొడుగు పట్టుకొని ఉన్నారు. కేరళలో బైక్ లో పోవాలంటే కంపల్సరీ హెల్మెట్ ఉండాలండి. అమ్మా హెల్మెట్ లేకపోతే మాత్రం ఫైనే ఫైన్. సో ఈ నీళ్ళు ఏం డ్యాన్స్ చేస్తున్నావా? ఎంత బాగుంది లొకేషన్. ఈ నీళ్ళు ఈ నీళ్ళు చూడండి ఏ సందులో దూరి ఏ బొక్కలో పోతున్నాయి చూద్దాము. ఏ వెనక కెమెరా చేది రా ఇట్లా చూద్దాం. బాయ్ నువ్వు మహే ఇప్పుడు చూడు పెద్ద లైను, లైన్ కింద నీళ్లు నీళ్లు బాగా పోతున్నాయి. ఓకే ఆ మహే ఏం చూస్తున్నారా, నీళ్ళు ఎట్లా పోతున్నాయి? ఇల్లు కూడా చూడండి, ఇంట్లోకి నీళ్ళు వచ్చాయి ఏమో తెలియదు.
ఇక్కడ ఇక్కడ చూపా, నీళ్లు బాగా పోతున్నాయి లోపలికి. అంటే ఇక్కడ వచ్చే నీళ్ళన్నీ ఇట్లా పోతున్నాయి. ఈ పోతున్నాయి కదా నీళ్ళన్నీ చూడు మహే. అంటే ఇది ఎగురు దుంకే ఇంకా కొట్టుకు వెళ్ళిపోతానేమో. ఎందుకు దుంకేది? ఆ సాహసాలు చేయకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. నేనైనా మీరైనా ఎవరైనా. ఓ ఆ సైడ్ నుంచి నీళ్ళు వస్తున్నాయి మహే. అర్జుడా అటు నుంచి నీళ్ళు వచ్చారా? అమ్మా నీళ్ళు అంటే మొత్తం కొండలు కదా, మొత్తం కొండలో నీళ్ళు వస్తున్నాయి. ఆ లొకేషన్ బాగా బాగుంది మహే. ఈ సైడ్ చూద్దారా? ఈ సైడ్ చూసుకున్నాము. ఇప్పుడు నీళ్ళు చూడండి, ఈ నీళ్ళు ఎట్లా వస్తున్నాయో. అంటే అటు వచ్చే నీళ్ళు ఇట్లా వస్తున్నాయి. చూపిన మహే, బా బాగా పోతున్నాయి కదా నీళ్ళ. మహే కారు వస్తుంది, బొలెరో తీ, బొలో ఉంది, దిగి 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 అనుకుంటా. బొలెరో బలో ఉంది, బొలెరో బాగుంది చూసేదానికి. రా మహే, ఇట్లా చూద్దామా? చూడండి ఇంట్లో దగ్గర నీళ్ళు వచ్చాయి, ఇల్లు కూడా మునిగిపోయిందేమో. ఇల్లు చూపి మహే. ఆ ఇల్లు మునిగిపోలేదు, ఎందుకంటే కొద్దిగా హైట్ లో ఉంది ఇల్లు. చాలా అంటే చాలా ఇది ఇది కాదండి, చాలా చాలా ఇల్లులే మునిగిపోయినాయి కేరళలో. వాన ఆ విధంగా పడుతుంది. ఇప్పుడు చూడండి, ఈ నీళ్లు ఈ పక్క పోయేదానికి లేదు, ఇక్కడ మధ్యలో పైపు వేసిందేమో. మళ్ళీ చెప్తాం వాళ్ళకి. ఈ విధంగా చూడండి మొత్తం వాన వాన వచ్చేసి. నువ్వు హెల్మెట్ వేసుకోలేదు నన్ను, హెల్మెట్ వేసుకోకుండా స్వామి. చూడండి, అంటే బైక్ పోయే వాళ్ళకి నేను నడుచుకుని పోతున్నాను కదా, నేను నడుచుకుపోవాలంటే ఇప్పుడు హెల్మెట్ ఏమన్నా వాన వస్తే వేసుకుంటా హెల్మెట్ కోటు. మహే ఇది చూడు మహే, ఒక్క తోట మహే, టెంకాయ చోట ఒక్క తోట అంతా మునిగిపోయింది మహే. లొకేషన్ చూడు మహే, వా అయ్యో అయ్యో రైతులకు చాలా నష్టం అండి. చూడండి మరి ఇది గ్రౌండ్, అంటే ఆడుకునే గ్రౌండ్ ఇది మహే. ఇప్పుడు ఇది చూసుకుంటే పిల్లల గ్రౌండ్ ఇది, ఇది ఆడుకునే గ్రౌండ్ చూడండి. ఆడుకునే గ్రౌండ్ కూడా ఇట్లా అయిపోయింది.